హలో హాయ్ నమస్తే, welcome to my channel. Redford footwear company వాళ్ళండి ఫ్యాక్టరీ క్లియరెన్స్ సేల్ అని మన జనవరికి అయితే ఎండ్ అయిపోతుంది. ఇదైతే కనుక నేనైతే అందుకనే ఇది ఎక్కడ అని కనుక్కొని వచ్చేసానండి వీడియో అయితే చేయడానికి. చాలా అంటే చాలా తక్కువలోనే లేడీస్వి కానీ, చిన్నపిల్లలవి కానీ, దాని తర్వాత పెద్దవాళ్ళు ముసలి వాళ్ళవి కానీ, తర్వాత మన ఎంగేజర్స్ ఉంటారు కదా, ఎంగేజ్ వాళ్ళు కానీ, దాని తర్వాత మనకి ముసలి వాళ్ళు చిన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎవరంటే అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా అయితే చాలా అంటే చాలా మంచి చెప్పులు జతలు అయితే ఇక్కడైతే మనకి తక్కువలోనే అయితే దొరికేస్తున్నాయి. ఇది అడ్రస్ ఎక్కడో వచ్చేసరికి నేనైతే చెప్తాను మీకైతే. కొంచెం నాకైతే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే కంపల్సరీగా అడ్రస్ కూడా చెప్తాను లాస్ట్లో ఎక్కడ అనేది. చూడండి, ఇది Redford company. Redford company మనకి చాలా అంటే రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు జతల వరకు అయితే మనకైతే తక్కువలో అయితే తక్కువలోనే ఇచ్చేస్తున్నారు. చూడండి, ఈ చెప్పులు అయితే వచ్చేసరికి నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు ఐదు వందల వరకు అయితే ఉన్నాయి. అలాగైతే మనకి ఏంటంటే రెండు జతలు తీసుకుంటే మనకి ఐదు వందలు చొప్పున అయితే ఇచ్చేస్తున్నారు వీళ్ళు. మామూలుగా అయితే ఎనిమిది వందలు అంటున్నారు. అయితే ఏంటంటే రెండు జతలు తీసుకుంటే రెండు ఐదు వందల లెక్కన అయితే ఇచ్చేస్తున్నారు. ఇవేంటంటే రబ్బర్వి చాలా అంటే చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్, అసలు చాలా స్మూత్గా ఉన్నాయి. రెండు వందల చొప్పున అయితే ఇవి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇవి ఏంటంటే మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్ కింద క్లియరెన్స్ సేల్ అని ఉంటుంది కదా, ఆ క్లియరెన్స్ సేల్ కింద అయితే మనకైతే పెట్టారండి ఇది అన్నమాట. చూడండి ఎంతమంది వచ్చారంటే జనాలు చూడడానికే కానీ తీసుకోవడానికే అయితే చాలా అయితే చాలామంది అయితే వచ్చారు. కొంతమంది ఏంటంటే కొంతమందికి వీళ్ళకి అమ్మే వాళ్ళకి ఏంటంటే ప్రైజ్ అయితే కొంచెం కరెక్ట్గా అయితే తెలియలేదన్నమాట. చూడండి, ఈ జత అయితే చాలా బాగుంది. అసలు నేను తీసుకుందాం అనుకున్నా కానీ నా దగ్గర అమౌంట్ లేక నేనైతే ఆగిపోయాను.
బ్రో ఎన్ని డేస్ ఉంటాయి ఇవి? ఎన్ని డేస్?
చాలా చెప్పులు అయితే నేనైతే చూపిస్తాను కొన్ని రకాలవి. చూడండి, ఇదిగోండి, ఇవైతే చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయండి భలేగా. పైన సోల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవి కూడా బాగున్నాయి స్మూత్గా. ఇవి పెద్ద సైజు, నా సైజు అయితే దొరకలేదు, నేను చూశాను. కొన్ని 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 సైజెస్ వచ్చేసరికి ఏంటంటే కొన్ని జతల వరకు అయితే సైజెస్ అయితే ఉన్నాయన్నమాట, కొన్ని జతల వరకు అయితే సైజెస్ లేవు. కానీ చాలా వరకు బాగున్నాయి. ఇదిగోండి రెడ్ ఫోర్డ్ కంపెనీ ఇది. ఇదైతే చా ఆ జత అయితే చాలా బాగున్నాయి చెప్పుల జత. ఇదిగోండి, ఇది కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా క్లాసీగా కూడా ఉన్నాయండి. లుక్ అయితే చూడండి చాలా బాగున్నాయి అసలుకి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఒక జత వచ్చేసరికి.
గురు ఎన్ని రోజులు ఉండిద్ది ఆఫర్?
ఇదిగోండి, ఇది ఒకటి ఇది ఒకటి అయితే చాలా బాగుంది. ఇవి ఫోర్ హండ్రెడ్కి చెప్పున అయితే మనకి ఇస్తున్నారనమాట.
జనవరిలో.
ఇదిగోండి, చాలామంది వాడే ఉంటారు, కొంతమంది రెడ్ ఫోర్ట్ కంపెనీ అనేది, కొంతమంది ఏమో వాడుంటారు నాకు తెలిసి. కానీ జతలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి చెప్పులు అయితే. చూడండి, నేను కొన్ని కొన్ని వీడియో ద్వారా అయితే మీకు చూపించాలని చూ ఇలా ట్రై చేశానండి. కానీ ఏంటంటే లేడీస్కి వచ్చేసరికి ఏంటంటే కొన్ని జతల వరకు ఉన్నాయి, కానీ అవి చాలా బాగున్నాయి. కానీ ఏంటంటే చూడండి ఎంతమంది వచ్చారు జనాలు అయితే. మనకైతే అసలు ఇక్కడ ఎంతమంది జనం వచ్చారంటే అంతమంది వచ్చేసారు. చూడండి, ఒక ఆరేడు బల్లల వరకు పెట్టేసి పెద్ద పెద్దవి ఆ బల్లల మీద అయితే పెట్టేశారనమాట. ఒకసారి మీరు వెళ్ళి కొనకపోయినా సరే కానీ నేనైతే అడ్రస్ చెప్తాను లాస్ట్లో, వీడియో చివరి వరకు చూస్తే కనుక ఆ అడ్రస్లోకి అయితే వెళ్ళండి. కంపల్సరీగా అయితే కంపల్సరీగా ఉంటాయి. మనకి జనవరి వరకు సంక్రాంతి ఉంటుంది కదా, ఆ సంక్రాంతి వరకు అయితే ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. ఇవి చిన్నపిల్లలు అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు కూడా చాలా బాగున్నాయి అందంగా చూడండి అవి. ఇవేమో లేడీస్వి ఆర్థోపెడిక్ ఏదో అంటారు కదా ఆ చెప్పులండి. ఇదిగోండి ఇవైతే రెండు వందలు అని చెప్పారు, కానీ వీళ్ళకైనా కొంచెం కరెక్ట్గా అయితే అడ్రస్ తెలియదు.
అన్న, ఎన్ని డేస్ కడతారు?
ఒక ఐదు వందల వరకు అయితే ఉంటాయన్నమాట. కానీ కంపెనీవే అండి, నేనైతే చూశాను, ఒరిజినల్గానే ఉన్నాయి, బాగున్నాయి, తీసుకోవచ్చు పర్వాలేదు. కొన్ని కొన్ని కంపెనీలు అంట బయట నుంచి వచ్చాయంటండి. ఇవి బిందాస్ కంపెనీ అని, దాని తర్వాత రెడ్ ఫోర్డ్ అయితే వాళ్ళదే. బిందాస్ కంపెనీ అనేది బయట నుంచి వచ్చిందంట, కొంచెం ఎక్కువ అని చెప్తున్నారు రేటు, ఓ రెండు వందలు మూడు వందలు తేడా డిఫరెన్స్ మీద. చూడండి అసలు నార్మల్గా అయితే లేడీస్కి అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి జత వచ్చేసరికి. ఇదిగోండి ఆ బ్లూ పైన
ఆ, అదిగోండి అక్కడ ఆఫర్
అవి మెన్స్ వేర్వి జత
అది కాదు.
చూపిస్తాను. ఒక జత అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, గ్రీన్ కలర్వి. నేను అలా అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి అయితే ఒక లేడీస్ ఏంటంటే ట్రయల్ వేసుకున్నారు, బాగున్నాయని తీసేసుకున్నారు అనమాట.
లేదు, అయితే ఏం
కానీ రీజనబుల్లే, చాలా వరకు అయితే రీజనబుల్ అండి,
ఆ, అంటే వాయిస్ చేస్తే డైరెక్ట్గా, లేదంటే వాయిస్ మ్యూజిక్
తీసుకోవచ్చు పర్వాలేదు, బాగున్నాయి. ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ పైనే వస్తాయి అన్నమాట.
అవునవును.
ఇదిగోండి ఇవి బ్లూ కలర్ జత, ఈ పేరు అయితే చాలా బాగున్నాయి. ఇంకోటి గ్రీన్ కలర్ పేరు అయితే ఉన్నాయి లేడీస్ వేర్, అది కూడా ఇవి కూడా బాగున్నాయి. కానీ ఏంటంటే ఇవి అటు వెళ్ళి ఇటు వచ్చి వీడియో తీసేలోపు ఇవి తీసేసుకున్నారనమాట. ఇవి మా ఇంటి దగ్గర చిన్నపిల్లలకి కానీ ఎవరెవరికి అడుగుదాం అనుకున్నా, మా పిన్ని వాళ్ళ పిల్లలకి కానీ అలాగా.
ఎంత ఇవి?
ఇదిగోండి ఇవి కూడా బాగున్నాయి. ఇవి ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు, కానీ బాగున్నాయి చాలానే. ఇదిగోండి ఈ పక్కన బ్లూ కలర్వి ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. ఇవి బిందాస్ కంపెనీ అని అంటున్నారు, మరి అది నాకు తెలియదు ఇప్పటి వరకు కంపెనీ ఉందో లేదో. దాని పక్కన మెరూన్ అని కానీ, ఇదిగోండి దాని పక్కన గ్రీన్ కలర్ ఉన్నాయి. ఆ గ్రీన్ కలర్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి అవి అయితే.
ఇవి ఎలా?
ఇంకేం తగ్గదా
ఇవి వచ్చేసరికి నాలుగు వందలు ఐదు వందలు అయితే చెప్తున్నారు అన్నమాట.
అసలు?
కానీ పర్ఫెక్ట్గా అయితే సరిపోతే అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి క్లాసిక్గా లుక్ అయితే.
నాలుగు వందలు సిక్స్టీ ఫైవ్ చేశారన్న.
మనకి కొంతమంది అయితే ట్రయల్ అయితే అక్కడే వేసేసుకుని అక్కడే చక్కగా తీసేసుకున్నారనమాట. ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆ కాఫీ ఈ బిస్కెట్ ఇదిగోండి ఈ గ్రీన్ కలర్వి.
బాగున్నాయి కదా.
ఈ గ్రీన్ కలర్ ఏంటంటే ఐదు వందలు అయితే చెప్తున్నారు. లేడీస్కి వేరైతే అసలు లేడీస్ వేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటాయండి క్లాసీగా.
నాలుగు వందలు యాభై చెప్తే
నేను చూశాను, ఒక ఆవిడ అయితే వేసుకున్నారు.
మోడల్ని బట్టి చెప్తున్నారు.
ఇంకోటి ఏంటంటే దానిలోనే సేమ్ లైట్ పింక్ వస్తుంది, అది కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి మెన్స్వి footwear అండి. మీరు ఒకవేళ ట్రై చేసి అయితే తీసుకోండి. ఇవి రబ్బర్వి సోల్ అయితే పైన చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అసలు నేనైతే ఇవి తీసుకుందామని అనుకున్నాను, కానీ ఏంటంటే మన దగ్గర ప్రస్తుతానికి అయితే అమౌంట్ లేవని ఆగాను.
ఎంత ఇవి? పర్వాలా, రీజనబుల్.
ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కనుక వెళ్ళి చూద్దామని అనుకున్నాను, తర్వాత ట్రై చేయొచ్చులే అని. కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీను, లైట్ పింకు, దాని తర్వాత బ్లూ అని. ఇదిగోండి ఇవి కూడా చాలా బాగున్నాయి పేరు. ఇదిగోండి ఇవైతే లేడీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి, స్మూత్గా సింపుల్గా భలే ఉన్నాయండి అవి చూడడానికైతే. వీడియో కనుక నచ్చితే Like, Subscribe అయితే చేసేయండి. ఇది ఎక్కడ అంటే అడ్రస్ మనకి పెనమలూరు ఉంటుంది కదా, ఎనికేపాడు పెనమలూరు ఎనికేపాడు రోడ్లో రైట్ సైడ్కి తిరగగానే అను హాస్పిటల్ ఉంటుంది కదా, అను హాస్పిటల్ రోడ్డు మీదే మనకి కొంచెం లోపలికి వెళ్ళగానే ఉంటుందన్నమాట. ఎక్కడ అంటే అడ్రస్ కరెక్ట్గా రెడ్ ఫోర్ట్ అని బయట అయితే అవుట్లెట్ అయితే పెట్టేసి ఉంటుందన్నమాట. చూడండి ఇవి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా కనుక జస్ట్ వెళ్ళి చూడండి అంతే, తీసుకోకపోయినా వెళ్ళి. కానీ చాలా బాగున్నాయి పేరు అయితే.
ఎంతన్నా ఇవి?
ఇవి కూడా చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఒకసారి లేడీస్ ఎవరైనా చూస్తే కనుక వీడియో వీడియో నచ్చితే Like, Subscribe అయితే చేసేయండి. మరిన్ని వీడియోస్లో కలిసిపోదాం. Bye bye.
వీళ్ళు ఏంటంటే అందరూ మోడల్ మోడల్.